పితా, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఆగస్టు ఇరవై ఏడవ తారీఖు మంగళవారం ఈనాడు తల్లి శ్రీ సభ దివ్య బలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉంది. మొదటి పట్టణము పునీత పౌలు తెలు తెస్సలోనిక ప్రజలకు రాసిన రెండవ లేఖ రెండవ అధ్యాయం ఒకటో వచనం నుండి మూడవ వచనం వరకు, పద్నాలుగో వచనం నుండి పదిహేడవ వచనం వరకు, మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయం ఇరవై మూడో వచనం నుండి ఇరవై ఆరో వచనం వరకు. ఈనాటి సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో ధ్యానించుదాం. అయ్యో మోసగాండ్రైన ధర్మశాస్త్ర బోధకులారా, పరిసయ్యులారా, మీరు పుదీనా, సొంపు, జీలకర్ర మొదలగు వానిలో కూడా పదియవ వంతును చెల్లించుచున్నారు. కానీ ధర్మశాస్త్రమునందలి అతి ప్రధానమైన చట్టమును, న్యాయమును, దయను, విశ్వాసమును నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. వానిని చెల్లింపవలసినదే కానీ వీనిని ఏ మాత్రము నిర్లక్ష్యం చేయరాదు. అంధులైన మార్గదర్శకులారా, మీరు వడపోసి దోమను తీసివేసి ఒంటెను ద్రగమింగుచున్నారు. అయ్యో వంచకులారా, ధర్మశాస్త్ర బోధకులారా, పరిసయ్యులారా, మీరు గిన్నెడు గిన్నెను పళ్ళెమును బాహ్య శుద్ధి చేయుదురు, కానీ మీ అంతరంగము పూర్తిగా దౌర్జన్యముతోనూ దురాశతోనూ నిండి ఉన్నది. గుడ్డి పరిసయ్యుడా, గిన్నెయు పళ్ళెమును వెలుపల కూడా శుద్ధి అగునట్లు ముందు వాని లోపల శుద్ధి చేయుము. ధ్యానాంశం: ఆత్మశుద్ధి ప్రభువునకు ఆనందం కలిగించును. ప్రియ దేవుని బిడ్డలారా, నేటి సువార్తలో యేసు పరిసయ్యుల వక్రబుద్ధిని ఖండించుచున్నాడు. వారి పరివర్తనను నిలదీస్తూ వారిని హెచ్చరిస్తూ ఉన్నాడు. వారు ప్రజల పట్ల, ప్రభువు పట్ల ఎంత ఘాతుకంగా ప్రవర్తిస్తున్నారో ఒక్కొక్కటి యేసు విదితం చేస్తూ వారిని గద్దిస్తూ ఉన్నాడు. నేడు మరి రెండు ఖండనములను వింటూ ఉన్నాం. మొదటిది పరిసయ్యుల మోసపూరిత మనస్తత్వమును యేసు బహిర్గతం చేస్తూ ఉన్నాడు. స్వల్ప విషయంలో కూడా పదియవ వంతు ఇవ్వడానికి నియమావళి ప్రకారం దానం చేయటానికి ముందు వచ్చు పరి పరిసయ్యులు ధర్మశాస్త్రంలోని ప్రధానమైన సామాజిక ప్రయోజనాలను విస్మరిస్తూ ఉన్నారు. యేసు మాటలలో వారు న్యాయమును, దయను, విశ్వాసమును నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు.
కానుక మంచిదే, కానీ ప్రభువునకు కావలసినది మరొకటి ఉంది, కారుణ్యం. రెండవది, పరిసయ్యులు బాహ్య శుద్ధిపై బహు శ్రద్ధ ఉంచుతారు. గిన్నెలను, పాత్రలను, వస్తువులను శుభ్రం చేస్తారు. అయితే ఆత్మశుద్ధిని పట్టించుకోవడం లేదు. యేసు మాటల్లో వారి అంతరంగము దౌర్జన్యముతో, దురాశతో నిండి ఉంది. శారీరక ఆరోగ్యం కోసం పాత్రశుద్ధి అవసరమే, కానీ అంతకన్నా విలువైనది మానసిక శుద్ధి. ఆత్మశుద్ధి మాత్రమే ప్రభునకు ఆనందం కలిగిస్తూ ఉంది. గ్రహించుదాం, మన గమనం మార్చుకుందాం. ప్రియ స్నేహితులారా, మరి ఈనాడు ప్రభు మనల్ని ఏ విధంగా ఖండిస్తూ ఉన్నారు? ఆనాడు పరిసయ్యులను మరి అయ్యో అంధులైన మార్గదర్శకులారా, అయ్యో మోసగాండ్రైన ధర్మశాస్త్ర బోధకులారా, పరిసయ్యులారా అని ప్రభువు నొక్కి వక్కాణిస్తూ ఉన్నారు. మరి ఈ ధర్మశాస్త్ర బోధకులు ఎవరు, ఈ పరిసయ్యులు ఎవరు అంటే ఆనాటి సమాజంలో సమాజాన్ని రూపుదిద్దవలసినటువంటి ఒక దేవుని యొక్క బోధకులు. మరి ప్రజలకు మించినటువంటి అనేక రకాలైన దేవుని కార్యాలు వారు బైబిల్లో లేకపోయినా, ధర్మశాస్త్రంలో లేకపోయినా వారి సొంతంగా తయారు చేసి ప్రజలను ఎక్కువగా బాధ పెడుతూ ఉన్నారు. మరి ప్రజలు కొన్నిసార్లు విసుగు విసుగు వెత్తి మరి వారికి దూరంగా ఉండటం, దేవుణ్ణి మరిచిపోవటం, ఆ విధంగా చేయకపోతే దేవుడు శిక్షిస్తాడు అంటూ దేవుని మీద భయపెట్టి ప్రజలను దూరం చేస్తూ ఉన్నారు. దేవునికి, దేవాలయానికి ప్రజలను రాకుండా మరి దూరం చేస్తూ వారిపై అనేక కార్యాలను శుద్ధి శుద్ధీకరణను వారి వారి మీద మోపి ప్రజలను ఇబ్బందులు పాలు చేయటం ప్రభు చూస్తూ ఉన్నారు. అయితే ఈనాడు ప్రభు మనతో మాట్లాడేది ఏమిటి అంటే, దేవాలయానికి వచ్చినప్పుడు నీ యొక్క కానుకలు కాదు, నీ యొక్క శరీరం, నీ యొక్క ఆత్మశుద్ధి కావాలని ప్రభు వేడుకుంటూ ఉన్నారు.